మనభూమి ఇన్ఫ్రా రియాల్టీ రియల్ ఎస్టేట్ సంస్థ ఆధ్వర్యంలో అధునాతన సదుపాయాలతో గంగవరం పరిధిలోని గీతాంజలి కాలేజీకి సమీపంలో మరియు ఆమంచర్ల గ్రామం ప్రధాన రహదారికి సమీపంలో నూతనంగా ఏర్పాటు చేయబడిన మనభూమి ఇన్ఫ్రా రియాలిటీ వెంచర్లలో ప్లాట్లు కొనుగోలు చేసి తమ సొంత ఇంటి కలను నెరవేర్చుకోవాలని మనభూమి ఇన్ఫ్రా రియాలిటీ భాగస్వామ్య నిర్వాహకులు సుధాకర్, షర్మిల బేగం పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని స్థానిక మినీ బైపాస్ రోడ్డు అన్నమయ్య సర్కిల్ వద్ద ఆర్కేఆర్ఐ భవనంలో మనభూమి ఇన్ఫ్రా రియాల్టీ రియల్ ఎస్టేట్ సంస్థ జిల్లా ప్రధాన కార్యాలయాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మనభూమి ఇన్ఫ్రా రియాలిటీ ఆధ్వర్యంలో ఎనిమిది ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టామని, అందులో భాగంగానే తొలుత నెల్లూరు నగరానికి అతి సమీపంలో నెల్లూరు నుండి ఆత్మకూరుకు వెళ్ళు మార్గంలో గంగవరం సమీపంలో గీతాంజలి సైన్స్ అండ్ టెక్నాలజీ కాలేజీకి అతి సమీపంలో సుమారు 48 ఎకరాలలో అధునాతన సదుపాయాలతో ప్లాట్లను సింహపురి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని చెప్పారు. అలాగే నెల్లూరు నుండి పొదలకూరు మీదుగా రాపూరు, సోమశిల, పెంచలకోన, సంగం తదితర ప్రాంతాలకు వెళ్ళు ప్రధాన రహదారికి ఆనుకుని ఆమంచర్ల గ్రామ సమీపంలో సుమారు 120 ఎకరాలకు పైగా వెంచర్ను నియోజకవర్గ అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని, ఈ అవకాశాన్ని సింహపురి ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు.
చేసినటువంటి పత్రికా విలేకరులందరికీ మనభూమి ఇన్ఫ్రా రియాల్టీ ఓపెనింగ్ సందర్భంగా మా యొక్క టీం సీజీఎంస్ అయితేమి, జిఎంస్ అయితేనేమి, ఏజిఎంస్ అయితేనేమి, వాళ్ళ యొక్క టీం మొత్తము ఇక్కడికి విచ్చేసి ఈ ఓపెనింగ్ని సక్సెస్ఫుల్గా చేసినట్టు వారందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు ఒక ఎనిమిది ప్రాజెక్టులతో మేము ఈ యొక్క ఓపెనింగ్ స్టార్ట్ చేసినామండి. ఈ ఎనిమిది ప్రాజెక్టులు కూడా అన్ని రోడ్ ఫేసింగు, హైవే ఫేసింగ్లోనే ఉంటాయి. మొత్తం నోడా అప్రూవల్ ఉంటుంది. అన్ని కస్టమర్లకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కస్టమర్లకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తాము. అదేవిధంగా మమ్మల్ని నమ్మి వచ్చినటువంటి మార్కెటింగ్ టీం అందరికి కూడా మా ద్వారా ఎటువంటి చిన్న ఇబ్బంది, చిన్న లోపాలు జరగకుండా మేము అన్నీ సహకరించి వాళ్ళని కూడా సక్సెస్ఫుల్ లీడర్లుగా తయారు చేస్తామని హామీ ఇస్తున్నాను. రియల్గా చెప్పాలంటే చాలా సంతోషదాయకము. ఈరోజు చాలా ఆనందంగా ఉంది నాకు. పెద్ద పెద్ద వారందరూ కూడా వచ్చి విచ్చేసి ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించినారండి. చాలా ఆనందదాయకము ఈరోజు. రియల్గా చెప్పాలంటే నేను ఇంతకుముందు ఒక కంపెనీలో పనిచేస్తున్నటువంటి పర్సన్ని ఈరోజు ఓన్గా ఆఫీస్ పెట్టి ఓన్గా ఎదగడానికి అవకాశం ఇచ్చినటువంటి ఎంతోమంది లీడర్స్ నాకు తోడుండి ఈ కంపెనీని ముందుండి సక్సెస్ చేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇప్పుడు వచ్చేసి గంగవరం దగ్గర గీతాంజలి కాలేజీ దగ్గర ఒక 48 ఎకరాలు ప్రాజెక్ట్ రెడీ అవుతుందండి. అది కాకుండా ఆమంచర్ల దగ్గర, మట్టెంపాడు దగ్గర ఒక 120 ఎకరాలు స్టార్ట్ అవుతుంది. ఆ చుట్టుపక్కల వచ్చిన డెవలప్మెంట్స్ అన్నీ మీకు తెలిసిందే. చాలా చాలా మంచి డెవలప్మెంట్స్ వస్తున్నాయి గవర్నమెంట్ పరంగా. అక్కడ కొనుక్కునే కస్టమర్లకి చాలా లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే ఆ చుట్టుపక్కల అటువంటి డెవలప్మెంట్స్ వస్తున్నాయి కాబట్టి. దయచేసి ఈ రెండు ప్రాజెక్టులే కాకుండా ఇంకొక 8 ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి. అవి కూడా త్వరలో మా ముందుకు వస్తాయి. ఇవైతే రెడీగా ఉన్నాయండి. కస్టమర్లు ఇచ్చేసి రెడీగా ప్లాట్స్ కొనుక్కొని రిజిస్టర్ చేసుకోవచ్చు. అప్రూవల్ పరంగా అన్నీ వచ్చినాయి కాబట్టి ఈ రెండు ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాము. టోటల్గా అయితే 8 ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. అవి స్టార్ట్ అయిన తర్వాత వాటి పేర్లు, ఎక్కడెక్కడ లొకేషన్ మళ్ళీ చెప్పుకుందాం. Thank you అండి.